హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టిప్స్తో మన పని ఈజీ అవుతుంది. మన టైము మనీని రెండింటిని కూడా సేవ్ చేసుకునే useful kitchen tips అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ సీజన్లో మనకి కమలాపళ్ళు అనేవి ఎక్కువగా మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదండి. అయితే మనం కమలాపళ్ళు కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటాము. అంటే ఏ సీజన్లో ఫ్రూట్ అయినా వెజిటేబుల్ అయినా ఆ సీజన్లో తప్పకుండా తినాలి. సో మన హెల్త్కి చాలా మంచిది. సో మనకి ఈ సీజన్లో కమలాపళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం కమలాపళ్ళు తిన్న తర్వాత ఈ తొక్కలు ఉంటాయి కదండి. సో ఆ తొక్కలు ఆ పీలు ఉంటాయి కదా, సో వాటిని ఏం చేస్తామంటే బయట పడేస్తూ ఉంటాం కదా. సో వాటిని మనం చాలా అంటే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసుకొని మనకి మన మనీని అయితే చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఎందుకు అలా అన్నాను అంటే ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లోని చూసారు కదా, ఇలా కమలాపళ్ళు తొక్కలు అన్నింటినీ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే మనము ఈ వాటర్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. మనకు అప్పుడు ఒక లిక్విడ్ అనేది రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన ఆ లిక్విడ్ తోటి మనకి ఎన్నో రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఏంటి అంటే ఈ యొక్క సీజన్లోని మనకి మొన్నటి వరకు వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. వర్షాలు పడినా అలాగే మనకి బట్టలు ఏవి కూడా ఆరవు కదండి. నెక్స్ట్ ఏంటి అంటే బయట ఎండ ఎక్కువ లేకపోయినా సరే మనకి బట్టలు అనేవి తడిగానే ఉంటాయి. బట్టలు తడిగా ఉన్నాయి అంటే మాత్రం మనం ఇంట్లోనే వాటిని ఏదైనా వైర్ వేసేసి ఆరబెడుతూ ఉంటాము. మనకి ముక్కుపోయిన స్మెల్ అలాగే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఫ్లోర్ అండి. సో అది టైల్స్ అవ్వచ్చు లేదా వాల్ టైల్స్ అయినా ఏవైనా సరే మనకి ఏంటి అంటే ఫ్లోర్ పైన అయితే చిన్న చిన్న చీమలు పురుగులు లాంటివి తిరుగుతూ ఉంటాయి కదా, వాటన్నింటికి కూడా మనము ఈ ఒక్క లిక్విడ్ తోటే ఫుల్ స్టాప్ పెట్టేయవచ్చు. సో చూసారు కదా, ఇలా లిక్విడ్ రెడీ అవుతుంది. ఈ లిక్విడ్ని మనం ఏదైనా ఒక బాటిల్లో కానీ స్ప్రే బాటిల్లో కానీ వేసుకొని చక్కగా ఇప్పుడు దీన్ని మీరు ఏంటి అంటే మనకి బాత్రూంలో కూడా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. మనం ఓడోనిల్ లాంటివి వాడినా సరే అవి ఎన్ని రోజులు రావండి, మన మనీ కూడా వేస్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు మనం ఇలా లిక్విడ్ని ఇంట్లోనే పనికిరాని వాటిని ఇలా యూజ్ చేసుకొని మనం మనీని సేవ్ చేసుకోవచ్చు. ఇలా లిక్విడ్ని మనం చూసారు కదా, ఇలా వాల్ టైల్స్ పైన, ఫ్లోర్ టైల్స్ పైన, బాత్రూమ్ దగ్గర, నెక్స్ట్ బాత్రూమ్ యొక్క డోర్స్ ఉంటాయి కదా, ఆ డోర్స్ దగ్గర మనం స్ప్రే చేసుకున్నా సరే మనకి స్మెల్ అనేది మంచిగా వస్తుందండి. నెక్స్ట్ స్టవ్ కౌంటర్ టాప్ ఉంటుంది కదా, సో ఆ గ్యాసు ఆ కౌంటర్ టాప్ దగ్గర కూడా మనకి చిన్న చిన్న పురుగులు వచ్చేస్తూ ఉంటాయి, బొద్దింకలు గట్టా. సో ఈ స్మెల్కి ఆ బొద్దింకలు కాదు కదా, పురుగులు ఏమున్నా సరే అవన్నీ కూడా పోతాయి అన్నమాట. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ముఖ్యంగా బయట పడేసే దాన్నే మనం ఇలా రీయూజ్ చేసుకున్నాం కాబట్టి మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మనము చింతపండు గట్ట మార్కెట్ నుంచి ఒకేసారి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. తెచ్చుకొని ఇలాంటి డబ్బాల్లో స్టోర్ చేసుకుంటే మనం ఆ డబ్బాని క్లీన్ చేయాలి అంటే మాత్రం చాలా పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. మనకు ఆ చింతపండు అంతా కూడా చూసారు కదా, లోపల ఇలా మొత్తం అంటే ఆ కార్నర్స్లోని ఆ అంచుల్లోని అంటుకుపోయి ఉంటుంది. మనం చెయ్యి పెట్టి క్లీన్ చేయడానికి కొంతమందికి చాలా చిరాకుగా కూడా ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము హాట్ వాటర్ ఇందులో వేసుకోవాలి. హాట్ వాటర్ అంటే మరి కాలిపోతుంది కదా అక్క అని డౌట్ ఉంటుంది. మరి హాట్ వాటర్ కాదండి, మనం కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకొని ఈ విధంగా వీడియోలో అటు ఇటు షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకున్న తర్వాత మనం గిన్నెలకు వాడే లిక్విడ్, విమ్ లిక్విడ్ కానీ లేదా సోప్ కానీ ఏదైనా స్క్రబ్బర్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఆ కార్నర్స్లో ఉన్న చింతపండు కానీ ఏదైనా డస్ట్ ఉన్నా సరే మనకి పోతుంది. సో మనం ఎప్పుడైనా సరే చెయ్యి పెట్టి క్లీన్ చేసే ఆ పని లేకుండా ఫస్ట్ హాట్ వాటర్ వేసి మనం అటు ఇటుగా షేక్ చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా పూర్తిగా పోతుంది. ఆ తర్వాత మీరు ఇలా లిక్విడ్ వేసి క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాంటి tips మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా వరకు వ్యూస్ అవుతాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. ఇంట్లో మనము ముఖ్యంగా kitchen రూమ్లోని సిజర్స్ వాడుతూ ఉంటాము, సిజర్స్ నైఫ్స్ వాడుతూ ఉంటామండి. అవి రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. అంటే ఏవైనా మనం కవర్స్ కట్ చేసేటప్పుడు కానీ, సో టీ పొడి ప్యాకెట్స్ కట్ చేసేటప్పుడు కానీ, ఇలా పోపుల ప్యాకెట్స్ ఏవైనా ప్యాకెట్స్ కట్ చేయడానికి గట్రా మనము సిజర్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాము kitchen రూమ్లోన. అయితే ఇలా యూజ్ చేసే కొలది ఏమవుతాయంటే దానికి ఉన్న షార్ప్నెస్ అంటే అవి చాలా పదునుగా ఉంటాయి కొనేటప్పుడు. ఆ తర్వాత ఆ యొక్క షార్ప్నెస్ అంతా కూడా తగ్గిపోయి అవి మరీ బండబారినట్టుగా అయితే ఉండిపోతూ ఉంటాయి కదా. మనం ఏది కట్ చేసినా సరే అవి కట్ అవ్వండి. అలాంటప్పుడు చాలా సింపుల్ చిట్కా, మనం చాలామంది ఏం చేస్తారంటే ఇంక అది పనికిరాదని బయట పడేసి కొత్త సిజర్ కొనుక్కుంటూ ఉంటాము. అలా ఎన్ని సిజర్లు కొంటాం చెప్పండి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్నదే కదండి. ఇక్కడ చూసారా, ఫస్ట్ ఒక ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి. మనం ఐస్ ట్రేలోని వాటర్ వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోతాయి కదా. చక్కగా ఈ ఐస్ క్యూబ్స్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సిజర్ తోటి ఇలా రఫ్ చేసుకోవాలి. చూడండి, మనం నార్మల్గా చిన్న చిన్న పేపర్స్ ఎలా అయితే కట్ చేస్తామో అలా కట్ చేసుకుంటే మనకి సిజర్స్ అనేవి ఎంత బండబారి ఉన్నా సరే అవి చాలా అంటే చాలా షార్ప్గా మనకి తయారవుతాయి. మీరు ప్యాకెట్స్ కట్ చేసినా సరే ఇట్టే కట్ అయిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు కూడా ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాం కదా. ఇంట్లో ఉన్నాము అని అనుకోవడమే కానీ మనం ఇంట్లోనే ఎన్నో పనులు అయితే ఉంటూ ఉంటాయండి. అయితే ఒక్కొక్కసారి ఏంటి అంటే మనము పనంతా కంప్లీట్ అయిపోతుంది. నైట్ పని కంప్లీట్ అయిపోయాక కాళ్ళు అనేవి ఎక్కువగా పెయిన్ రావడం, అలాగే కాళ్ళ అంటే అరికాళ్ళ కిందన నొప్పి రావడం, కాళ్ళ పైన అంటే పాదాల పైన కూడా నొప్పి రావడం, సో ఇదంతా కూడా పెయిన్ మనకి చాలా ఎక్కువగా ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము ఈ విధంగా చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదండి. సో ఇదే కర్ర కాకుండా మనకి మెడికల్ షాప్లో కూడా ఈ విధంగా పెయిన్స్ తగ్గించడానికి ఇలాంటి స్టిక్స్ లాంటివి వాడుతూ ఉంటారండి. వాటితోనైనా సరే మీరు అరికాళ్ళ కింద గట్ట మర్దనా చేసుకుంటే మనము మనకి చాలా వరకు రిలీఫ్గా ఉంటుంది. ఫస్ట్ ఏంటి అంటే ప్రతి ఇంట్లో కూడా అలాంటివి అవైలబుల్గా ఉండవు కదా. ఫస్ట్ కాళ్ళకి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా కర్ర తీసుకొని చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పైకి క్రిందికి కనుక మనం ఇలా చేసామనుకోండి, మనకి ఆ అరికాలు నొప్పులు కానీ పాదాలు నొప్పులు కానీ సో ఈ కాళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గి మనకు రిలీఫ్ అనేది ఉంటుంది. నిద్ర కూడా చక్కగా పట్టే ఛాన్స్ ఉంటుంది. ఒక్కోసారి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే లేదా పిల్లలు ఏమైనా ఆడుకున్న తర్వాత ఇంటికి వచ్చారనుకోండి, కాళ్ళు నొప్పులని కూడా ఒక్కోసారి అంటూ ఉంటారండి, అరికాళ్ళ కింద కట్ట నొప్పి అని. అప్పుడు కూడా మనం చక్కగా ఇలా కనుక చేసామనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా అవుతుంది. సో ఒక టెన్ మినిట్స్ are ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా చేస్తే చాలు, చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి ఆ పెయిన్ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇదేని. ఈ tips అన్నింటిలో మీకు ఏది యూస్ఫుల్గా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే నాకు మోటివేషన్లా ఉంటుంది, ఇంకొన్ని వీడియోస్ చేయాలి అనే ఆలోచన కూడా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేశారనుకోండి, నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ఫోన్కి నోటిఫికేషన్లా వస్తుంది. Thanks for watching. Please subscribe my channel.